అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజు తింటే ఈ గారెల్నే తినాలి అనిపించేంత కమ్మగా ఉండేటటువంటి గారెలను అయితే తయారు చేసి చూపిస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి చేసుకున్నారు అంటే ఈ టేస్ట్ని మాత్రం మీరు వదిలిపెట్టరు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి ఎలా తయారు చేసేసుకోవాలో చూద్దామా? ముందుగా వీటి కోసం కావాల్సింది పొట్టు మినప్పప్పు, అలాగే పొట్టు పెసరపప్పు. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ గారెలు అయితే చాలా బాగుంటాయి. ఈ రెండింటిని సేమ్ రేషియోలో తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. మరుసటి రోజు వీటిలోని పొట్టుని కడిగేసుకోవాలి. మరి ఫుల్గా కడగకపోయినా కాస్తంత పొట్టు ఉన్నా కానీ చాలా బాగుంటాయి. మనం దీంట్లోకి ఒకవేళ ప్యాకెడ్ పప్పు అయితే శుభ్రపరిచే ఉంటుంది కాబట్టి ఇసుక మట్టిగడ్డలు ఉండే అవసరం ఉండదు. కాకపోతే విడిగా తీసుకుంటే ఇసుక మట్టిగడ్డలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా గాలించుకొని తీసుకోవాలి. ఇదొకటి పాటిస్తే సరిపోతుంది. తర్వాత ఇలా శుభ్రపరచుకున్న వాటిని వడబుట్టలోకి వేసేసుకొని వాటర్ అంతా పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి రెండు భాగాలుగా తీసుకొని మొదటి భాగంలో సరిపడినంత ఉప్పును వేసుకొని వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. పెసరపప్పు ఉండడం వల్ల మెత్తదనాన్ని, మినప్పప్పు వల్ల కాస్తంత బరకగా ఉండేటట్టుగా ఈ పప్పు అయితే తయారవుతుంది. ఇలా పప్పుని మొత్తం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెండో వాయి పప్పును వేస్తున్నప్పుడు ఉప్పు వేయకుండా గ్రైండ్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం తప్పకుండా తయారు చేసుకోవాల్సినటువంటి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిరియాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ధనియాలు, గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీరను వేసేసుకొని కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. కచాపచాగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మొత్తం పిండిలోకి వేసుకొని పిండి ఒకసారి టేస్ట్ చూసి సరిపడినంత ఉప్పును కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. తయారు చేసుకునేటువంటి ఈ మసాలా వల్ల గారెలకి మంచి రుచి అనేది వస్తుంది. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ధనియాలు, జీలకర్ర, అలాగే మిరియాల యొక్క పలుకులు తగిలి రుచి చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఇది గ్రైండ్ చేసుకొని వేసుకోవాల్సిందే. ఇప్పుడు స్టవ్ మీద బాండిని పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు గారెల్ని వేసుకోవడానికి పలచగా వేసుకోవాలి, మందంగా అస్సలు వేసుకోకూడదు. పలచగా వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. ఇలా పలచగా వేసుకొని ఆయిల్ కాగిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత గారెల్ని వేసేసుకోవడమే. పలచగా వేసుకోవడం వల్ల పైన క్రిస్పీగా ఉండి లోపల చాలా సాఫ్ట్గా ఉండి ఈ గారెలు అనేవి చాలా రుచికరంగా ఉంటాయి. వీటికి అసలు పచ్చడి కూడా అవసరం లేదు, నార్మల్గా తినేసేయచ్చు, అంత బాగుంటాయి. కావాలంటే మీరు దీంట్లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, మామిడికాయ పచ్చడి ఇలా దేంతోనైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. దేంతోనైనా చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, సింపుల్గా మనకి ఈ రెండింటి కాంబినేషన్లో గారెలైతే తయారైపోతుంది. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఎప్పుడులా రొటీన్గా కాకుండా ఇలా గారెల్ని ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. Thank you for watching.